అవినీతికి కేంద్రంగా మారిన రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై ఆ శాఖ ఉన్నతాధికారులు రెండవ రోజు దాడులు నిర్వహించారు. ఈ క్రమంలో అదనపు ఐజీ ఉదయ భాస్కర్ ఆధ్వర్యంలో రికార్డులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యాలయంపై కథనాలు వచ్చాయని, ఇటీవల ప్రభుత్వ భూములతో పాటు దేవాదాయ శాఖ భూములను రిజిస్ట్రేషన్లు చేశారని తమకు ఫిర్యాదులు అందాయని వివరించారు. రిజిస్ట్రేషన్లు సక్రమంగా చేయడం లేదని, డాక్యుమెంట్లు వెంటనే ఇవ్వడం లేదనే దానిపై ప్రభుత్వం తనకు ఇక్కడికి పంపినట్లు తెలిపారు. ఇక్కడ సీనియర్ సబ్ రిజిస్ట్రార్ అవసరమని, సబ్ రిజిస్ట్రార్లు ఎవరూ ధైర్యం చేసి ఇక్కడకు రావడం లేదన్నారు. త్వరలో సీనియర్ సబ్ రిజిస్ట్రార్ను నియమిస్తామని తెలిపారు. రెవెన్యూ ఎక్కువగా ఉండే ప్రాంతం కాబట్టి జాగ్రత్తగా పరిశీలించాలని అన్నారు. ప్రస్తుతం ఇక్కడ ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ ఉన్నట్లు తెలిపారు. రాత్రి సమయాల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉండడంపై విచారణ చేస్తామన్నారు. రెండు రోజుల పాటు ఇక్కడే రాత్రి సమయాల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉండడంపై విచారణ చేస్తామన్నారు. రెండు రోజుల పాటు ఇక్కడే ఉండి వినియోగదారుల సమస్యలు తెలుసుకుంటామన్నారు. మధ్యాహ్నం తాను వచ్చేటప్పటికి కొందరు సిబ్బంది లేరని, అసలు కార్యాలయం వదిలి భూముల విచారణకు వెళ్లడం ఏమిటని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తీరు మార్చుకోకుంటే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. ఈ కార్యాలయం ప్రజలకు కనిపించడం లేదు, దీన్ని మార్చాల్సిన అవసరం ఉందన్నారు. తనిఖీలో రిజిస్ట్రేషన్ల శాఖ డీఐజీ గిరిబాబు, జిల్లా రిజిస్ట్రార్ శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
దీనికంటే ముందు పీపీ లిస్ట్ ఏముంది? One survey number one
మేము ఇక్కడ వేయడం జరుగుతుంది. గ్యారంటీగా ఇక్కడ నుంచి మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తాము.
ఇద్దరు సబ్ రిజిస్టర్లు ఉన్నారు కదా సార్, రేణిగుంటకి ఇద్దరు ఉన్నారు కదా సార్,
ఒక్కడే ఉన్నారు, కానీ ఇద్దరు వేస్తున్నాం మేము ఇప్పుడు.
ఇద్దరు వేస్తున్నారు. ఇక్కడికి రాకపోవడం మెయిన్ కావాలి, భయపడడానికి కారణం ఏమి సార్?
ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్, రెవెన్యూ ఎక్కువ ఇచ్చేటటువంటి కార్యక్రమం ఇది.
సార్
ఎందుకంటే అక్కడ చూ చాలా విధి చాలా జాగ్రత్తగా వెరిఫికేషన్ చేయాలి. దానికి సీనియర్ మోస్ట్ సబ్ రిజిస్టర్ కావాలి.
ప్రతిరోజు ఆఫీస్ పైన ఆరోపణలు వస్తున్నా మీ వారు ఇప్పుడు ఎందుకు సరైన యాక్షన్ తీసుకుంటుంది
మాకు ఇష్యూ చేశారు కదా, వెరిఫై చేశారు కదా, వెరిఫై చేసి రిపోర్ట్ ఇచ్చారు.
సార్?
దాంట్లో అంటే ఇప్పుడు ఉన్న ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్లు, సో అది కూడా గమనించాం మనం. గమనించి నుంచి ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ పెట్టడం లేదు, మనం రెగ్యులర్ సబ్ రిజిస్ట్రార్ని పెడతాము. పెడితే గ్యారంటీ యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది, అనుమానం లేదు. ఎప్పటికైనా ఈ రోజైనా రేపైనా సరే తప్పు చేసినప్పుడు గ్యారంటీగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
దీనికంటే ముందు పేజ్ పీపీ లిస్ట్ ఉంది. One survey number one P P.
నేనేమంటే కాబట్టి రావడానికి.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.